అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ్ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణు. జై గురుదేవ దత్త శరణు శరణు శరణు. సనాతన ధర్మ ప్రియులారా, మంత్ర జిజ్ఞాసులారా, నిన్న చాలా మంది లైవ్ లో అడిగిన ప్రశ్న, ఇంకా నేను ఎక్కువ మందితోటి మాట్లాడుతున్న ప్రశ్న, మన సత్సంగత్యంలో ఇప్పుడు మన పిల్లలందరూ కూడా కూర్చొని మాట్లాడుకుంటున్న వచ్చిన ప్రశ్న, దీనికోసం ఇవాళ వివరణ.
శ్రీ గురుభ్యో నమః.
నమః శివాయ.
వందే గురు పరం. గురుదేవ, అది ఈ మధ్య చాలా మంది ప్రేమ వివాహాలు అని చెప్పేసి వివాహం చేసుకోకపోయినా ప్రేమించుడు ఆ దాని గురించి చేస్తున్నారు గురుగారు. ఇలా వాళ్ళకి ఎలాంటి కర్మలు వస్తాయి కొంచెం వివరించగలుగుతారా?
సరే నాయన, ఇది శాస్త్ర దృక్పథంతో మాత్రం నేను చెప్పగలుగుతాను. ఎవరైనా ప్రేమ వివాహం చేసుకోవచ్చు, చేసుకోకపోవచ్చు, అది వాళ్ళ వాళ్ళ అభిప్రాయం. నా పని ధర్మం చెప్పడం, శాస్త్రం ఏం చెప్పిందో అది మాత్రం మీకు నేను వివరించే ప్రయత్నం చేస్తాను. ప్రధానంగా ప్రేమ వివాహం అనేది కులాంతర వివాహం అవుతుంది. కులాంతర వివాహం ఎప్పుడైతే అయిందో వర్ణ సంకరం, వర్ణ సంకరం ఎప్పుడైతే అయిందో పితృదోషాలు వస్తాయి. పితృదేవతలు వీళ్ళు పెట్టిన తర్వాత వచ్చేసే పితృకార్యాలు తీసుకోరు. తర్వాత తరం ఎప్పటి వరకు, ఇప్పుడు వచ్చేసి మీ నాన్న ఉన్నాడు, మీ నాన్న శరీరంతో ఉన్నంత వరకు పితృకార్యాలు చేసినవి నడుస్తాయి. నువ్వు ప్రేమ వివాహం అని చెప్పేసి అని కులాంతర వివాహం పెళ్లి చేసుకున్నావు. ఈ కన్య వచ్చేసి మీ ఇంట్లో వచ్చేసి ప్రధానంగా దీపం పెట్టాలి. స్త్రీమూర్తి అయి ఈమె దీపం పెట్టాలి. మీ పితృదేవతలు మీ వంశస్థురాలు కాకపోతే వీళ్ళు తీసుకోరు, వీళ్ళు తీసుకోరు. ఇది నేనేం చెప్తలేను, పితృదోషం వస్తుందని చెప్పేసి అని ఎప్పటి నుంచో శాస్త్రవచనంగా ఉంది. ఇప్పుడు పితృదేవతలు అర్ఘ్యపాద్యాలు తీసుకోరు, తీసుకోరు కనుక పితృదేవతలకు వచ్చేసి దోషం వస్తుంది. ఇంకోటి ఏంటని చెప్పేసి అంటే, ఏదైనా ఒక వంశాన్ని ఉద్ధరించడానికి ఆ వంశంలో కన్య పుట్టినప్పుడు ఇతర కర్మస్తులు, ఇతర కులస్తులు ఈ కన్యను వచ్చేసి తీసుకుని పోయినప్పుడు తల్లిదండ్రుల ఇష్టం లేకుండా తీసుకొని పోతుంటారు. తల్లిదండ్రుల శాపన కూడా పాపంగా, ఏది శాపంగా కూడా వస్తుంది. కేతు నీచంలోకి వెళ్ళిపోతాడు, విపరీతమైన కష్టాలు తర్వాత తప్పకుండా వస్తాయి. ఈ కలహాలు కూడా వస్తుంటాయి. తర్వాత ప్రతి ఒక్క వంశానికి ఋషి ఉంటాడు, ఋషి ఉంటాడు, హండ్రెడ్ పర్సెంట్ ఉంటాడు అనమాట. మనకు మన వంశ ఋషి గురించి తెలియకపోవడం మన అజ్ఞానం అంతే, కానీ తప్పకుండా ప్రతి ఒక్క వంశానికి ఋషి ఉన్నాడు. సనాతన ధర్మంలో పుట్టిన ప్రతి ఒక్కరికి కూడా మనం ఋషి సంతానం అని చెప్పేసి అని చెప్పుకుంటూనే ఉన్నాం. మనం ప్రతి ఒక్కరికి కూడా ఋషి అనేది ఉన్నాడు. ఈ ఋషి కూడా శపిస్తాడు.
అయ్యా అంటే ఈ కాలంలో వంశము అంటే కులం అని అనుకోవచ్చు అయ్యా?
ఆ కులం అనుకోవచ్చు. ఇంకా ఎందుకని చెప్పేసారంటే మనకు చాతుర్వర్ణ మాయా సృష్టి గుణకర్మ విభాగ అని చెప్పేసి ఆచార్యులు వచ్చేసేసి వాళ్ళకు కర్మానుసారంగా వాళ్ళకు వర్ణం అనేది ఇచ్చేవాళ్ళు.
అంతే కదా
ఈ వర్ణం అనేది తర్వాత తర్వాత కులంగా రూపాంతరం చెందింది అనమాట. నేను చెప్తున్నది ప్రధానంగా ఇప్పుడు ఇప్పుడు కులాల గురించే. ఏ కులానికి ఆ కులానికి తప్పకుండా పెళ్లి అనేది ఉంచుకోవడమే ఉత్తమం, వాళ్ళ పితృదేవతలను ఉన్నతంగా తీసుకొని వెళ్ళడానికి. ఇప్పుడు మనము మన ఆదర్శంగా తీసుకోవాల్సింది మన పూర్వీకులనే. అందుకోసం చెప్పేసి నేను చెప్తున్నాను అనమాట. నేను ఎవరిని నేను నేను తప్పట్టట్లేదు. వాళ్ళ వాళ్ళకు వచ్చే కర్మలు ఎట్లాంటివి నేను ఎంతో మందిని చూసిన ప్రేమ వివాహాలు. ఇప్పుడు నువ్వు ఉన్నావు, నువ్వు ఒక అమ్మాయిని వాళ్ళ తల్లిదండ్రులు ఇష్టం లేకుండా తీసుకొని వచ్చినావు. ఇది కన్య దానం అవుతుందా, కన్య అపహరణ అవుతుందా?
కన్య అపహరణ.
మా కన్య అపహరణతోటి బ్రహ్మశాపాలు విశేషంగా వస్తాయి. ఈ పాపం అనేది దొంగతనం చేసిన పాపము బంగారం కావచ్చు, కన్యను కావచ్చు, లేదని చెప్పేసి అంటే పుస్తకం కావచ్చు, లేదని చెప్పేసి అంటే ఇట్లా విశేషంగా ఉన్నాయన్నమాట. చాలా వరకు ఇవి భయంకరమైన పాపాలుగా రూపాంతరం చెందేసి మన తర్వాత వచ్చే యోగాలను తింటాయి. మన మన జీవితంలో వచ్చేసి ఏదైనా ఒక యోగం ఉంది అని చెప్పేసి అంటే మనకు గ్రహస్థితి, కాలస్థితి, మనస్థితి. ఈ మనస్థితి నుంచి దాదాపు ఎనభై నుంచి ఎనభై ఐదు పర్సెంట్ మన మీద ప్రభావం చూపిస్తుంది. అందుకోసం చెప్పేసి ఈ కన్యను దొంగతనం చేసిన పాపము, ఈ వంశం నుంచి ఋషి నుంచి వచ్చిన శాపము, ఆ తల్లిదండ్రులు ఎంతైతే బాధపడుతున్నారో ఆ బాధ నుంచి వచ్చిన శపించిన శాపము, ఇవన్నీ కూడా ఈ ఎత్తుకుపోయిన అబ్బాయి తప్పకుండా పాటించాల్సిందే, ఈ అబ్బాయి అనుభవించాల్సిందే, ఇంకో ఆప్షన్ లేదు. ఈ యొక్క సుఖం అనేది మీరు చూసుకుంటే మీరు ఇంకా తర్వాత అనే జీవితం అనేది మీ ఇష్టం. ఇప్పుడు నువ్వే ఉన్నావు, నిన్ను ఇప్పుడు సరిగ్గా చెప్పాలని చెప్పేసి అంటే నిన్ను పెంచి పోషించిన మీ తల్లిదండ్రులది నీ మీద సర్వ హక్కులు. వాళ్ళు నీకు సంపూర్ణంగా అన్ని కార్యక్రమాలు చెయ్యాలి. నీ నువ్వు తెచ్చుకున్న అమ్మాయి కూడా ఇంకొకరు సొత్తు. వాళ్ళు ఇరవై ఏళ్ళు కావచ్చు, అల్లారు ముద్దుగా చిన్న పర్సన్ వాళ్ళు పెంచి పోషించి ఒక ప్రయోజనాలు చేసిన తర్వాత వాళ్ళు ఇంకా అన్ని కూడా తయారైన తర్వాత నువ్వు తీసుకుని పోవడం. వాళ్ళు వ్యవసాయం చేసేసి ఆ వ్యవసాయం చేసిన చెట్టుకు వచ్చి పండు వచ్చిన తర్వాత నువ్వు పండును దొంగతనం చేసినావు. పండును దొంగతనం చేసిన తర్వాత మరి వ్యవసాయదారుడు అంటే శపించకుండానే ఉంటాడా? ఇది చాలా వరకు తప్పకుండా అనుభవించాల్సిందే.
అయితే గురుదేవ, ఇప్పుడు మనం మామూలుగా ఏ బంధమైనా కానీ కర్మానుసారం అనుకుంటాం కదా గురుదేవ, మరి ఇప్పుడు వివాహం కూడా కర్మానుసారం అవుతుంది కదా గురుదేవ?
లేదు, ఇప్పుడు వంశానికి వచ్చేసి సంబంధించేసి నువ్వు తీసుకొని పోయినప్పుడు కర్మానుసారం అయితే అవుతుంది, మనస్థితి నుంచి వస్తుంది.
దేవా
మనకి ఈశ్వరుడు ఇచ్చ ఇచ్చా స్వేచ్ఛ, మనంతా మనం కావాల్సినట్టు మనం బతకనికే మనం చేసినామట. నీ కాల కర్మానుసారంగా ఒకటి ఉంటే ఆ కర్మానుసారంగా నువ్వు దాన్ని బుద్ధి చెప్పినట్టు వినకుండా నీ మనసు చెప్పినట్టు విని నీ క్షణకాల తృప్తి కోసం అని చెప్పేసి అని ఈశ్వరుడు గీసిన ధర్మం అనే గీటను దాటేసి ప్రవర్తిస్తున్నావు. ఏదైనా ఒక లోభం, ఈ అర్షటిక వర్గాలలో ఏదైనా ఒక లోభం వల్లనే జీవుడు దీని నుంచి కూడా పోతుండు.
ఒకవేళ వీళ్ళు వివాహం అయిన తర్వాత అన్యోన్యంగా ఉన్నారనుకోండి గురుదేవ, అప్పుడు ఇటువంటి శాపాల నుంచి మనకు కొంచెం దూరం అవ్వచ్చా?
ఇప్పుడు నేను నాకు నా నేను నాకు అయితే ముప్పై ఐదు ముప్పై ఆరు సంవత్సరాలు
అయ్యా,
నేను నాకు చాలా మంది నేను ప్రేమ వివాహాలు చేసుకొని ఒకరిద్దరిని కన్న తర్వాత విడిపోయిన వాళ్ళని నేను చాలా మందిని చూసిన. ఎందుకని చెప్పేసి ఇప్పుడు వీళ్ళు వచ్చేసి వాళ్ళ తల్లిదండ్రుల ధిక్కారం అని చెప్పేసి అనే కర్మతోటి ఉన్నారు.
అటువంటి వాళ్ళకి ఎటువంటి దోషాలు వస్తాయి గురుదేవ?
ధిక్కారం అనే కర్మతోటి సంభోగాది క్రియలు చేసినప్పుడు పుట్టినప్పుడు ఏ గుణతత్వంతో మనం సంభోగం చేసినామో ఆ గుణతత్వంతో పుడతాడు. ఈ పుత్రులు ఎవరైతే పుట్టిరో, స్త్రీలు అయితే ఎవరైతే పుట్టిరో వీళ్ళు వీళ్ళ సంతానమే వీళ్ళని బాధించిన చరిత్రలు నేను బాగా చూసిన. పొట్టు పొట్టుగా మొత్తం దెబ్బలు వచ్చేటట్టు కొడితే నా తనకు చేర్చిన వాళ్ళు కూడా ఉన్నారు.
గురుదేవ, ఒకవేళ వీళ్ళ వివాహానంతరము వాళ్ళ తల్లిదండ్రులు ఒప్పుకున్నారనుకోండి గురుదేవ, అప్పుడేమన్నా కొంచెం దోషం నుంచి వీళ్ళకు
వస్తుంది దాదాపుగా డెబ్బై పర్సెంట్ నుంచి బయటకు రావచ్చు దాదాపు. ఎందుకని చెప్పేసి అంటే పూర్తిగా వాళ్ళు క్షమించారు, క్షమాగుణంతో చేసినప్పుడు ఇంక ఎక్కడున్నా కానీ నా పిల్లనే కదా బాగుంది అని చెప్పేసి అంటే ఈ డెబ్బై పర్సెంట్ నుంచి బయట పడవచ్చు. కానీ ఋషి మాత్రం, ఒక ఋషి ఏమనుకుంటాడు, నా వంశంలో ఒక పురుషుడు ఉన్నాడు, ఒక కన్య ఉంది, కన్యా పురుషుడు వీళ్ళు వివాహం చేసుకుంటే నా వంశం ముందరికి వెళ్తుంది. వంశ ఋషి అభిమతమైంది, తన వంశాన్ని ముందలు తీసుకుపోవాలి. తన వంశంలో పుట్టనికి ఒకరు బీజం పోసుకోవాల్సిన ఈ కన్యని అపహరణకు గురైంది కనుక వంశ ఋషి క్షమించడు.
గురూజీ, ఇప్పుడు అమ్మాయిలు love merriage చెప్పి తల్లిదండ్రులని వదిలేసి ఇంట్లోంచి వెళ్ళిపోతారు. అంటే ఒక ఇరవై సంవత్సరాలు ఇరవై రెండు సంవత్సరాలు వాళ్ళని కాస్త చక్కగా చదివించి ఏ అలనా పాలనా చూసుకొని అల్లారు ముద్దుగా పెంచేసిన తర్వాత ఇంట్లోంచి వెళ్ళిపోయిన తర్వాత చాలా బాధపడతారు, ఏడుస్తారు కొన్ని నెలలు కావచ్చు, సంవత్సరాలు కావచ్చు. వాళ్ళ తాలూకా శాపము ఆ అమ్మాయికి కానీ ఆ అబ్బాయికి కానీ ఇందులో ఎవరికి ఎక్కువ వర్తిస్తుంది?
సరిగా చెప్పాలంటే స్త్రీ స్త్రీకి చాలా వరకు రిస్ట్రిక్షన్స్ ఇచ్చింది శాస్త్రం. ఆమె ఏం చేసినా కానీ మొదటి సంతానం పుట్టంగానే ఆ పురిటి నొప్పులను కర్మబంధనాలు వదిలేసేయాలి. స్త్రీకి తను ఏ తార్పు చేసినా కానీ మొదటి సంతానము వచ్చే పురిటి నొప్పుల నుంచి కర్మబంధనాలు వదిలేస్తుంది, కానీ పురుషుడు వదలడు,
అంటే పాపక్షయం అవుతున్నాడు గురుదేవ.
క్షయం అవుతుంది. తను ఏ పాపం చేసినా కానీ సంతానంలో పుట్టే పురిటి నొప్పులు, ఆ మొదటి సంతానం కావచ్చు, ఇంకా ఇంకెన్నిసార్లు కావచ్చు, సృష్టికి మొదటి సంతానంతో పాపక్షయము, కర్మబంధనాలు విడిపోయినాయి.
మొదటి సంతానం గురుదేవ, అది కూడా గురుదేవ.
కర్మబంధనాలు విడిపోయిన తర్వాత కామపుత్రులు అనేది ఇంకా మనకు మన శక్తానుసారం ఎంతో మందిని పుడతాం.
అవును
శాస్త్రం ఎంత చెప్పింది అని చెప్పేసి అంటే అంతే. మొదటోడు ఇంకేమో తల్లిదండ్రులు బాకీ, రెండో వాడేమో వాళ్ళకు సేవ చేసుకొని ఇంకే పుట్టినోడు, అంటే పూర్వజన్మలు బాగా సేవ చేసినందుకు ఈ జన్మకు కొడుకై పుట్టినాడు అనుభవించడానికి, ఆస్తులు అనుభవించడానికి.
మూడో వాడేమో వీడే తల్లిదండ్రులకు బాకీ. ఇంకా మిగతా వాళ్ళందరూ కూడా కామపుత్రులే.
గురుదేవ్, చివరికి ఒక ప్రశ్న. ఒకవేళ ఇప్పుడు వీళ్ళు ప్రేమ వివాహం చేసుకున్న వాళ్ళు ఉన్నారు కదా గురుదేవ్, ఇటువంటి దోషాల నుంచి వాళ్ళు బయటపడడానికి ఏదైనా ఒక మార్గం ఉందా గురుదేవ్?
నమశివాయ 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 నమశివాయ. శంకరుడు మించిన దైవం లేదు, పంచాక్షరి మించిన మంత్రం లేదు. ఎప్పటికైనా కానీ పంచాక్షరిని పట్టుకుంటే ఈ పాపక్షయం నుంచి తొందరగా బయటపడడానికి పెద్ద ఆయన ఏదైనా ఒక మార్గం చూపిస్తాడు.
గురుదేవ్ అంటే సాధన ద్వారా వీళ్ళు వీళ్ళ యొక్క కర్మ నుంచి కొంచెం బయటపడచ్చు.
కానీ తల్లిదండ్రులని ధిక్కరించేసి బయటకు పోయిన వీళ్ళకు పెళ్లికి ముందే శరీరాలను పాడు చేసుకొని శోభనము అని చెప్పేసి అని మనం ఎందుకు ఎన్నుకుంటాము? పంచాంగాన్ని చూసేసి ఆ ఉత్తమమైన సంతానం కోసం అని చెప్పేసి అని శోభనం అనేది శాస్త్రం మనకు పెట్టేసింది. రాత్రి లేదు, పగలు లేదు, పెళ్లి అయిందా లేదు, పెళ్లి కాలేదు లేదు, ఎక్కడ పడితే అక్కడ ఉంటే వీళ్ళు ఈశ్వరుని చైతన్యం కోసం ప్రయత్నం చేస్తారంటే నేను నమ్మను. నమ్మి వాళ్ళు కానీ చేసిరా ఇంకా వాళ్ళ జీవితాలు మారడానికి తప్పకుండా భగవంతుని పట్టుకుంటే ఏ పాపమైనా కానీ పాపక్షయం సర్వదా, తప్పకుండా పాపక్షయం అయితే అవుతుంది. కానీ పితృదేవతల నుంచి మాత్రం కొంత మాత్రం ఆగ్రహం, వంశ ఋషి నుంచి మాత్రం ఆగ్రహం వీళ్ళు అనుభవించక తప్పదు. అది కూడా యోగ భ్రష్టత్వంతో పుడతారు. తర్వాత సంతానం వీళ్ళు ఉద్ధరించబడినా కానీ తర్వాత సంతానం మాత్రం యోగ భ్రష్టత్వం మాత్రం ఖాయం. వీళ్ళ తర్వాత మాత్రం ఇబ్బంది అయితే ఉంటది. వీళ్ళు ఎంత భక్తితో ఉన్నా కానీ పుట్టినోడు కొట్టిన రోజులు ఉన్నాయి నాకు. నేను పుట్టినోళ్ళు విపరీతంగా కొట్టితే ఆ బాధ భరించలేక నా దగ్గరకు వస్తే ఏడిస్తే ఇంకా మనం ఇంటికి పోలేమయ్యా అని చెప్పేసి అని అన్న రోజులు కూడా ఉన్నాయి. ఏ కొన్ని రోజులు ఉన్న తర్వాత విడిపోయిన రోజులు ఉన్నాయి. చాలా వరకు ఈ విడిపోవడానికి కూడా కారణాలు కూడా వస్తుండే ఉంటుంటాయి. ఇవన్నిటి ఉంటే మ్యూచువల్ అండర్స్టాండింగ్ అనేది ప్రధానమైంది. మనకు వచ్చేసి ఈ ఉమ్మడి కుటుంబాల నుంచి బయటకు వచ్చిన తర్వాత తెలియకపోతుంది మన మూల వాళ్ళు మనకు తెలియకనే మనం చాలా వరకు పాడవుతుంది.
గురుదేవ, చాలా మంది మిత్రులు అడిగినటువంటి ప్రశ్నలు మేము అడగడం జరిగింది గురుదేవ. దా వాళ్ళందరికీ సమాధానం దొరికినాయి అనుకుంటున్నాను. గురుదేవ, మా ప్రశ్నలన్నింటికీ సమాధానాలు చెప్పినందుకు ధన్యవాదాలు గురుదేవ.
సరే నాయనా, నేను దీంట్లో ఏదన్నా ఏదన్నా కట్టుగా మాట్లాడి ఎవరికైనా ఇబ్బంది అనిపించినా కానీ దయచేసి నన్ను క్షమించండి. నేను శాస్త్రం మాత్రమే చెప్పడం నా ధర్మం. మీ మీ యోగాలు కావచ్చు, మీ మీ ఏదైనా సరే మీ జీవితం మీ చేతిలోనే ఉంది. నేను శాసించడానికి నాకు ఎట్లాంటిది లేదు. దీనికోసం అని చెప్పేసి అని నేను జస్ట్ నాకు వచ్చిన ప్రశ్నలకు మా నా జీవితంలో నేను చూసిన అనుభవాలకు ఒక్క వీడియో రూపకంగా మీ ముందు నేను పెట్టే ప్రయత్నం చేస్తున్నాను. నేను మీ sadhak Mahesh, తాంత్రిక పాఠశాల, నర్మదేహర్. నమశివాయ. నా గురురధికం, నా గురురధికం, నా గురురధికం. జై గురుదేవ దత్త. శరణు శరణు శరణు.